మొత్తం పనులు ఇంకా పూర్తి కావాల్సి ఉంది. మేము ఇప్పటి వరకు దాదాపు 4-5 బిల్లులను ఎంబీ రికార్డ్ చేసి ఆన్లైన్ లో చేయడం జరిగింది. దానికి కూడా ఎటువంటి చిన్న కాంట్రాక్టర్లకు కూడా దాదాపు 5-6 మంది అథెంటికేషన్ చేసి ఆన్లైన్ లో చేయాల్సి వస్తుంది. దాన్ని ఏ గారు ఎంబీ రికార్డ్ చేయాలి, తర్వాత డిఈ గారు సైన్ చేయాలి, ఈ గారు చేయాలి, తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ DEO గారు సైన్ చేయాలి, తర్వాత అడిషనల్ కలెక్టర్ గారు చేయాలి, తర్వాత కలెక్టర్ గారు సైన్ చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ హైదరాబాద్ కు బిల్లు రావడం జరిగింది. వచ్చి కూడా ఈ 4-5 బిల్లులు సుమారు 2 సంవత్సరాలు గడుస్తున్నది. ఇప్పటి వరకు కూడా మేము ఇన్ని ప్రయత్నాలు చేసినా గానీ గతంలో దేవసేన మేడం గారిని స్కూల్ డైరెక్టర్ అయినటువంటి దేవసేన మేడం ను కలవడం జరిగింది. తర్వాత డైరెక్టర్ నరసింహారెడ్డి సార్ని కలవడం జరిగింది. వీళ్ళందరినీ కలిసి కూడా మా యొక్క వినతులను విజ్ఞాపించడం జరిగింది. మేము అప్పులు బయట 2 నుండి 3 రూపాయలకు మా పిల్లల యొక్క పుస్తకాలు కుదబెట్టి మిత్తికి తీసుకొచ్చి 2-3 రూపాయల మిత్తికి తీసుకొచ్చి నెలకు దాదాపు సుమారు 1,00,000 పైన మిత్తి కట్టడం జరుగుతుంది. ఈ రోజు వరకు కూడా సుమారు 2 సంవత్సరాలు అవుతుంది. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఉండి విద్యాశాఖ మంత్రి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీని మీద పట్టించుకొని వారు త్వరగా మాకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్స్ ను రిలీజ్ చేయండి.